ఫ్రెండ్స్, తనుజ కోసం కళ్యాణ్ ఏం తెచ్చాడు? తనుజకు ఒక పెద్ద శుభవార్తలాగా కళ్యాణ్ ఏం ఫీల్ అయ్యాడు? ఆఖరిలో నాగ్ సార్ తనుజకి ఇచ్చిన ట్విస్ట్ ఏంటి అనేది ఒకసారి మనం తెలుసుకుందాం. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే బిగ్ బాస్ ఇంటి సభ్యులందరికీ కూడా నాగ్ సార్ టాస్క్లు పెట్టడం జరిగింది. గత సీజన్స్లో కూడా వీకెండ్ ఎపిసోడ్లో ముఖ్యంగా సండే రోజు ఉత్తి గేమ్స్ లాగా కాకుండా వాళ్ళ గేమ్స్ గెలుచుకుంటే లగ్జరీ బడ్జెట్కి సంబంధించిన ఏదో ఒక ఐటమ్, అంటే లైక్ పెరుగు కానీ, చీజ్ కానీ, బటర్ కానీ, చికెన్ కానీ ఏదో ఒకటి వాళ్ళకి లభ్యం అవుతుంది అనమాట. గత సీజన్స్లో అలా జరిగింది. ఈ సీజన్లో ఇంకా ఇప్పటి వరకు పెట్టలేదు, కానీ ఈ వారం పెట్టినట్టు తెలుస్తుంది. అయితే ఏం జరిగింది అంటే మన పవన్ డెమోన్ ఏమో శ్రీజ కోసం, కళ్యాణ్ ఏమో తనుజ కోసం గిఫ్ట్ ఇవ్వడం జరిగిందనమాట. అయితే ఏమైందంటే కళ్యాణ్ ఒక టాస్క్లో గెలుస్తాడనమాట. గెలిస్తే దానిలో లగ్జరీ బడ్జెట్ ఐటమ్ ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకోండి అంటే దానిలో కాఫీ పౌడర్ ఉంటుందన్నమాట. సో కాఫీ పౌడర్ సార్, నాకు కాఫీ పౌడర్ కావాలి అంటాడు అనమాట. సరే కాఫీ పౌడర్ తీసుకో అంటే అది తీసుకెళ్ళి ఏం చేశాడంటే తనుజాకి ఇచ్చి, తనుజ తీసుకోవచ్చా సార్, తనకి కాఫీ అంటే చాలా ఇష్టం కదా, ఇది నేను గెలుచుకున్నది కదా, ఆ బిగ్ బాస్ ని రిక్వెస్ట్ చేస్తే వచ్చింది కాదు కదా, జస్ట్ విన్నింగ్ ప్రాపర్టీ కదా, తను తీసుకోవచ్చా అంటే అప్పుడు నాకు సార్ ఏమన్నారంటే తీసుకోవడానికి కుదరదు అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. సో తనుజాకి పాపం కాఫీ పౌడర్ అనేది తన దగ్గర తాగడమే, అంటే తన ముందు తన ఫ్రెండ్స్ తాగడమే కానీ తను తాగడానికైతే లేదు. First point. Second point వచ్చేసరికి పవన్ డెమోన్ కూడా గెలవడం జరిగిందనమాట. సో ఇట్లాంటి టాస్క్లోనే గెలిచినందుకు తనకి ఏమి ఇచ్చారంటే biryani, chicken biryani. So chicken biryani నువ్వు ఎవరికి ఇస్తావు అంటే శ్రీజాకి ఇస్తానని చెప్పి చెప్పాడనమాట. యాక్చువల్లీ శ్రీజాకి ఇచ్చినందుకు మేబీ ఇక్కడ రితు కొద్దిగా ఇదిగా ఫీల్ అయి ఉండొచ్చు. ఎందుకంటే శ్రీజ వల్లే కళ్యాణ్కి మేము ఆ రకంగా కెప్టెన్సీ టాస్క్ నుంచి తీసేసామని చెప్పేసి అటు డెమోను చెప్తున్నాడు, ఇటు రితు అయితే ఇంకా బలంగా చెప్తుంది. సో మరి ఇవన్నీ కూడా నామినేషన్స్కి పాయింట్స్ అవుతాయంటే ఖచ్చితంగా అవ్వచ్చు, ప్రాబ్లం దీనిలో అయితే ఏమీ ఇది లేదనమాట. అది జరిగిన విషయం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే తనుజాకి పాపం కాఫీ ఇవ్వచ్చేమో అని అనిపించింది, ఎందుకంటే కాఫీ త్యాగం చేసినా కూడా సంజనకి తనుజ అంటే వాల్యూ లేదు, ఏదో ఒక రకంగా తనకి తనకి గొడవలు అవుతూనే ఉన్నాయి. సో అది ఆ కాఫీ ఏదో తాగేస్తే బెటర్ ఏమో అనిపించింది నాకు కూడా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.